2029లో మ్యాజిక్ ఫిగర్ 88 దాటగానే గంగమ్మ తల్లి జాతరలో యాటని నరికినట్టు నరుకుతాం.
పక్క రాష్ట్రంలో కూడా ఏందిరా మీ పంచాయతీ?
మేము ఏసేస్తామని మన రాష్ట్రంలో తెలిస్తే సరిపోదు, తెలంగాణలో కూడా తెలవాలా.
ఇప్పుడే ఇట్టున్నారే, 2029లో మీ అన్నకు అధికారం వస్తే.
మద్యపాన నిషేధం పేరుతో కల్తీ మద్యం అమ్ముతాం. ఇదేంటని ఆడోళ్ళు అడిగితే రప్ప రప్ప మీ పాసుబుక్కుల్లో మా అన్న పేరు, మీ పొలంలో మా అన్న బొమ్మ వేసుకుంటాం. ఇదేంటని రైతులు అడిగితే రప్ప రప్ప పదవులన్నీ రెడ్లకే ఇస్తాం. ఇదేమన్యాయమని మిగతా కులాలు అడిగితే రప్ప రప్ప 3 రాజధానులు కాదు 30 రాజధానులు కడతామని అమరావతిలో బాబు కట్టిన బిల్డింగ్లన్నీ పడగొడతాం. ఇదేం దౌర్జన్యమని ఎవడైనా అడిగితే రప్ప రప్ప పన్నులన్నీ పెంచేస్తాం. ఇదేం దుర్మార్గమని పేరుతో అడిగితే రప్ప రప్ప బాబు తెచ్చిన పెట్టుబడులన్నీ పక్క రాష్ట్రాలకి పారిపోయేలా చేస్తాం. ఇదేంటని ఇన్వెస్టర్లు అడిగితే రప్ప రప్ప జాబు క్యాలెండర్లో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకుండా వాలంటీర్లుగా వీధి కుక్కర్ని పెడతాం. ఇదేం కర్మని యువత ఎదురు తిరిగితే
రప్ప రప్ప.
మీరు టాటోలు కాబట్టి ఎవరికి పట్టం కట్టాలో ఎవరిని పక్కన పెట్టాలో ప్రజలకి బాగా తెలుసు.